विदेश नीति को बड़ी और कभी कभी ये नुकसान इतना भयानक होता है कि आपको पता।
Nigeria पर बम बरसाने के बाद ट्रंप ने कहा, ईसाइयों का कत्ल बंद नहीं हुआ तो और मौतें होंगी। साथ ही मरे हुए आतंकियों को भी मैरी क्रिसमस बोला। सवाल यह नहीं है ट्रंप ने हमला किस पर किया, सवाल यह है हमले का कारण क्या बताया, ईसाइयों पर हमले। तो सवाल यही है कि ट्रंप का मैरी क्रिसमस वाला संदेश मोदी सरकार के लिए एक बड़ी चेतावनी है। आज चर्चा इसी खतरनाक मोड़ की, जहां भारत की आंतरिक कट्टरता अब ग्लोबल रडार पर आ गई है। पीएम मोदी दिल्ली के चर्च में प्रार्थना कर रहे थे, लेकिन उसी समय देश के कई हिस्सों में क्रिसमस की सजावट जलाई जा रही थी, तोड़फोड़ की जा रही थी, धमकियां दी जा रही थी। उधर अमेरिका में ट्रंप ने Nigeria पर एयर स्ट्राइक कर साफ कर दिया कि वो ईसाइयों के खिलाफ हिंसा बर्दाश्त नहीं करेंगे। सवाल अब यह है कि ट्रंप की पैनी नजर अब भारत की इन घटनाओं पर भी होगी कि अपने कट्टर समर्थक मागा बेस को खुश करने के लिए ट्रंप भारत पर टैरिफ के बाद अब धार्मिक आजादी के नाम पर कोई सख्त कदम उठाएंगे या उठा सकते हैं, और मोदी सरकार इस खतरे को क्या भांप नहीं पा रही है? अंत में सवाल यही है, मोदी की सजावट जलाने वालों पर चुप्पी और ट्रंप का ईसाइयों पर हमले हुए तो और मौतें होंगी वाला अल्टीमेटम, क्या इसको जोड़ना सही है? क्या जोड़ा जा सकता है? और अगर हां, तो क्या भारत एक बड़ी अंतर्राष्ट्रीय मुसीबत की ओर बढ़ रहा है? तो चलिए शुरू करते हैं चर्चा। नमस्कार, मैं हूं अंकुर, आप।
అమెరికా అధ్యక్షుడు Donald Trump ఒక కీలక ప్రకటన చేశారు. వాయువ్య నైజీరియాలోని సోకోటో రాష్ట్రంలో ఐసిస్ ఉగ్రవాద లక్ష్యాలపై అమెరికా సైన్యం వైమానిక దాడులు జరిపినట్లు ఆయన వెల్లడించారు. నైజీరియా అధికారుల సహకారంతో నిర్వహించిన ఈ దాడుల్లో పలువురు ఐసిస్ మిలిటెంట్లు మరణించారు. తన ఉద్దేశాన్ని బలంగా చాటిచెప్పేందుకు ట్రంప్ ఉద్దేశపూర్వకంగానే క్రిస్మస్ రోజున ఈ ఆపరేషన్ చేపట్టారు. ట్రూత్ సోషల్ వేదికగా ఇలా పేర్కొన్నారు. ఈ రాత్రి సర్వసైన్యాధ్యక్షుడిగా, కమాండర్ ఇన్ చీఫ్, నా ఆదేశాల మేరకు అమెరికా సైన్యం వాయువ్య నైజీరియాలోని ఐసిస్ ఉగ్రవాద మూకలపై ఐసిస్ టెర్రరిస్ట్ స్కమ్ శక్తివంతమైన, ప్రాణాంతకమైన దాడులు చేసింది. వీళ్లు గతంలో ఎన్నడూ లేనంతగా అమాయక క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని దారుణంగా హత్య చేస్తున్నారు. నా నాయకత్వంలో రాడికల్ ఇస్లామిక్ టెర్రరిజం వృద్ధి చెందడాన్ని మన దేశం అనుమతించదు. దేవుడు మన సైన్యాన్ని ఆశీర్వదించుగాక. మరణించిన ఉగ్రవాదులతో సహా అందరికీ మెర్రీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్. ఒకవేళ క్రైస్తవుల ఊచకోత కొనసాగితే మరణించిన ఉగ్రవాదుల సంఖ్య ఇంకా పెరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఐసిస్ మరియు ఇతర ఉగ్రవాద సంస్థలకు ఒక స్పష్టమైన హెచ్చరిక పంపడం. క్రైస్తవులపై దాడులను లేదా రాడికల్ ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని అమెరికా సహించదని, అలాంటి హింస కొనసాగితే సైనిక చర్య తప్పదని ట్రంప్ హెచ్చరించారు. ఈ దాడులను క్రైస్తవ మత రక్షణగా మరియు ఉగ్రవాదులకు ఒక క్రిస్మస్ కానుకగా ఆయన అభివర్ణించారు. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో చేసిన హెచ్చరికలకు కొనసాగింపుగా క్రైస్తవుల ఊచకోత ఆగకపోతే మరింత తీవ్రమైన చర్యలుంటాయని ఆయన స్పష్టం చేశారు.
ట్రంప్ తన ప్రకటనలో ప్రధానంగా ఐసిస్ ఉగ్రవాద మూకలు మరియు రాడికల్ ఇస్లామిక్ టెర్రరిజం గురించి మాత్రమే ప్రస్తావించారు. ఏ దేశాన్నైనా నేరుగా విమర్శించలేదు. అయితే ఇందులో నైజీరియా వంటి దేశాల ప్రభుత్వాలకు ఒక పరోక్ష హెచ్చరిక కూడా ఉంది. అదేంటంటే, ఉగ్రవాద హింసను అరికట్టడంలో అక్కడి ప్రభుత్వాలు విఫలమైతే క్రైస్తవులను రక్షించడానికి అమెరికా స్వయంగా రంగంలోకి దిగుతుందని అర్థం. అయితే ప్రస్తుత దాడులు నైజీరియా ప్రభుత్వంతో కలిసి చేసిన ఉమ్మడి ఆపరేషన్ అని, దీనికి మతపరమైన కారణాలు లేవని నైజీరియా విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు.